సిబిఎన్ గారు క్విక్ కైక్ మన సౌండ్ చేయకుండా సైలెంట్ ఉంటారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా డేటాతో ఛాలెంజ్ చేస్తున్నారు, ఓటర్ ఐడి డేటాతో. సేమ్ టు సేమ్ సిబిఎన్ గారు లాగే ఎలక్షన్ కమిషన్ కూడా క్విక్ కైక్ మన సౌండ్ చేయకుండా సైలెంట్ ఉంటుంది.
అరుస్తున్నాడు భయ్యుడు.
ఎందుకని డేటా అంటే ఇలా జంప్ అయిపోతున్నారు?
మీ పేటీఎం గాన్లకి ఉచ్చ తక్కువ, ఊపుడెక్కువ, ఆత్రం ఎక్కువ, మూత్రం తక్కువ.
సార్, మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడితే.
డేటాతోని ఫస్ట్ టైం మాట్లాడిందే తెలుగుదేశం పార్టీరా. పయ్యావుల కేశవ్ గారు ఈసీకి ఫిర్యాదు చేస్తే భాస్కర్ రెడ్డి, శోభారాణి అని ఇద్దరు సీఈఓలు అనంతపూర్ డిస్ట్రిక్ట్ లా సస్పెండ్ అయ్యారు.
అనంతపురంలో గతంలో జెడ్పీ సీఈఓగా ఉన్న శోభా స్వరూపారాణిని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే జెడ్పీ సీఈఓ భాస్కర్ రెడ్డి సస్పెన్షన్ కాగా, ఉరవకొండలో అక్రమంగా 1796 ఓట్ల తొలగింపుపై తాజాగా చర్యలు తీసుకున్నారు. ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ఫిర్యాదు మేరకు విచారణ జరిపిన కేంద్ర ఎన్నికల సంఘం ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది.
కావాలంటే కింద డేటా ఉంది, చూసుకో డేటా. మీరెందుకురా పేటిఎం తీసుకొని గప్చుప్న ఊకోక? ఇద్దరు ఆఫీసర్లు మీ వల్ల సస్పెండ్ అయినా కుయ్ కై అనుకుంటా కూర్చున్నది నువ్వు, ఆ నత్తిపకోడిగాడు. మళ్ళా మీరు వచ్చి మాట్లాడతారు డేటా గురించి. అసలు డేటా అనలిటిక్స్ అని మీ దాంట్లో ఎవడన్నా దాని స్పెల్లింగ్, ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ చెప్తాడా? మీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అడుగు, బొంగు చెప్తాడు. నువ్వు అన్ని మూసుకొని పేటీఎం తీసుకొని పేటీఎం పాడ్కాస్టర్ అని పెట్టుకో. ఇంకోసారి గెలకకు డేటా డేటా అనుకుంటా. చల్, జై హింద్.